కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం పెద్ద గొడుపగల్ మండలంలోని సముందర్ తాండాకు చెందిన గిరిజనులు గత 10 సంవత్సరాల నుండి మంచినీటి సౌకర్యం లేక అవస్థలు పడ్డారని, ఇటీవలే సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీ కాంతారావుకు విషయం తెలపగానే స్పందించి వెంటనే బోరు వేయించడం జరిగిందని, ఆ బోరులో 3 ఇంచుల నీరు రావడంతో తాండా వాసులు సంతోషపడ్డారని మండల మహిళా అధ్యక్షురాలు ఇంద్రమ్మ తెలిపారు. వారికి కనీసం మిషన్ భగీరథ నీరు కూడా ఉండేది కాదని, వ్యవసాయ బావిలో నుంచి మంచినీళ్లు తెచ్చుకునేవారని ఆమె అన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మతో పాటు సముద్ర తాండాకు గిరిజనులు ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుకు ధన్యవాదాలు తెలిపారు.
మా జుక్కల్ నియోజకవర్గం, సముద్ర తాండా, కొడక్మల్ మండల్. నేను ఒక మహిళ ఇంద్రమ్మ. నేను సార్ ఎమ్మడి తిరిగిన, సార్ మాకు బోర్ కావాలంటే సార్ మాకు ఇగో వాటర్ సప్లై చేసిండు. మరి తలకండ్ నుంచి సముద్ర తాండాకి పైప్ లైన్ చేపించి ఇగో గింతగాన 3 ఇంచ్ వాటర్ పడుతుంది. ఆ వాటర్ కి మేము 10 సంవత్సరాలు తక్లీఫ్ చేసినాము. ఈ సముద్ర తాండాలో చాలా కష్టపడినాము. 10 సంవత్సరాల ఆ ప్రభుత్వంలో మాకు ఒక చుక్క వాటర్ దొరకలేదు. మాకు సతాయించాలని సతాయించిండు. కానీ ఇప్పుడు ఏముందంటే మా తోట లక్ష్మీ కాంతారావు సార్ మా సముద్ర తాండాకి గింత హెల్ప్ చేసిండు. గింత ఎంత ప్రజలు ఎంత మంచిగా నింపుకొని పోతుంది. ఇక మాకు ఇది వాటర్, మాకు ఫిల్టర్ వాటర్ లేక తాగుడు వాటరు. ఈ బోరు వాటర్ తాగాలంటే మాకు చాలా అమృత్ దొరికినట్లు ఉంది. మాకు చాలా ధన్యవాదాలు.